ఈ నెల పదమూడవ తారీఖున మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవ వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మేమంత సిద్ధం కార్యక్రమం విజయవాడలో జరిగింది దాదాపు ట్వంటీ టూ కిలోమీటర్స్ అండి ఇది వారిది మిఢలాఫ్ వారి దగ్గర నుంచి అప్ టు కేసరపల్లి వరకు మొత్తం ట్వంటీ టూ కిలోమీటర్స్ ఇది కంప్లీట్ రోడ్ షో ఈవినింగ్ అరౌండ్ ఫోర్ థర్టీ అట్లా స్టార్ట్ అయ్యి అరౌండ్ టెన్ వరకు కంటిన్యూ అయింది ప్రోగ్రాము అరౌండ్ ఫోర్ ఫోర్ థర్టీ ఆ ప్రాంతంలో మీ అందరికీ తెలుసు భారీ వర్షం కూడా పడింది వెరీ స్ట్రాంగ్ రెయిన్ అండ్ బిన్స్ సిటీలో తర్వాత దీనికి పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది సిటీ పోలీస్ తరఫున మొత్తం ఒక పద్నాలుగు వందల ఎనభై మంది ఆఫీసర్స్ అండ్ స్టాఫ్ ఈ బందోబస్తులో పాల్గొన్నారు మొత్తం ఇది ట్వంటీ టూ కిలోమీటర్స్ ఏదైతే బందోబస్తు ఉందో మొత్తం ఫోర్టీన్ హండ్రెడ్ ఎయిటీ మంది స్టాఫ్ పాల్గొన్నారు ఎక్కడైతే ఆ ప్రోగ్రాంలో ఇండికేట్ చేశారో ఇంపార్టెంట్ పాయింట్స్ కానివ్వండి జంక్షన్స్ కానివ్వండి ఎక్కడైతే పబ్లిక్ గ్యాదరింగ్ ఉంటుందో ఎక్కడైతే గజమాల ప్రజెంటేషన్ ఉంటుందో అలాంటివన్నీ కూడా మనం సఫిషియెంట్ ఫోర్స్తో కవర్ చేయడం జరిగింది ఇందులో భాగంగా స్టాటిక్ బందోబస్తు అంటే ఆ రూట్ వెంబటి అంటే అలాంగ్ ద రూట్ టు ద లెఫ్ట్ అండ్ టు ద రైట్ స్టాటిక్ బందోబస్తు ప్లస్ ఇంపార్టెంట్ జంక్షన్స్ బందోబస్తుగా ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిటీ పర్సెంట్స్ మనం పెట్టడం జరిగింది అంటే దిస్ ఇంక్లూడ్స్ స్టాఫ్ ఆఫీసర్స్ మెన్ ఆల్ కైండ్స్ ఆఫ్ స్టాఫ్ ఇది కాక ఇంకా ట్రాఫిక్ సిబ్బంది అదనం వాళ్ళకు టూ హండ్రెడ్ మంది ఉంటారు తర్వాత రో పార్టీస్ కూడా మనం ఒక ఫార్టీ రో పార్టీస్ పెట్టాము ఫార్టీ రో పార్టీస్ ఈచ్ పర్సన్ ఈచ్ రో పార్టీ మెంబర్స్ ఫార్టీ రో పార్టీస్ అంటే ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ ఓన్లీ ఫర్ రో పార్టీస్ అంటే ఏఆర్ నుంచి సిఎస్ డబ్ల్యూ నుంచి స్పెషల్ పార్టీ నుంచి మనం తీసుకోవడం జరిగింది ఈ ఫార్టీ రో పార్టీస్ లో కూడా ఎట్ ఎనీ గివెన్ పాయింట్ ఆఫ్ టైం ఒక ట్వంటీ రో పార్టీస్ సీఎం గారితో పాటు ఉండేటట్టుగా అంటే సీఎం గారు ఏదైతే కాన్వాయ్ ఉందో ఆ బస్ ఉందో ఆ బస్ చుట్టూ కూడా ఎట్లీస్ట్ ఎట్ ఎనీ గివెన్ పాయింట్ ఆఫ్ టైం ఒక పది రోప్ పార్టీస్ ఉండేటట్టు అంటే ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉండేటట్టు అదేవిధంగా ఫ్రంట్ కాన్వై ముందు ఒక ఐదు రోప్ పార్టీస్ ఉండేటట్టు వెనక కాన్వై ప్రొటెక్షన్ ఇంకొక రెండు ఉండేటట్టు ఒక మూడు రొటేషన్లో ఉండేటట్టు ఒక ట్వంటీ పార్టీస్ వరకు ఎట్ ఎనిక్ గివెన్ పాయింట్ ఆఫ్ టైం మనం పెట్టడం జరిగింది అట్ ది సేమ్ టైం మిగతా వీళ్ళకి ట్వంటీ టూ కిలోమీటర్స్ స్ట్రెచ్ కాబట్టి అది పార్టీ టు పార్టీ రిప్లేస్మెంట్ కానీ అని రొటేషన్ కోసం కూడా మిగతా పార్టీస్ కూడా వెహికల్స్లో మేము పంపించడం జరిగింది ఇది కాక ఏపీఎస్పి నుంచి కూడా నాలుగు ప్లాటూన్స్ ఉన్నాయి సీఎం గారి బందోబస్తు నుంచి గుంటూరు నుంచి కూడా వచ్చినాయి ఇది కాక రెగ్యులర్గా సీఎం సీఎం సెక్యూరిటీ కానీ ఆక్టోపస్ కానీ ఇవన్నీ కూడా మనకి హెడ్ క్వార్టర్స్ నుంచి రెగ్యులర్గా వచ్చేది పెట్టడం కూడా జరిగింది ఇంతే కాకుండా రూట్లో కూడా ఒక పది యాంటీసపటైజ్ పార్టీస్ పెట్టాం యాంటీసప యాంటీసపటైజ్ అంటే ఎక్కడ ఏదైనా చెక్కింగ్ చేసుకుని లేకపోతే కల్వర్స్ కానీ లేకపోతే ఏమైనా సస్పిషియస్ ప్రాంతాలు ఉంటే అక్కడ చెక్ చేసుకుని యాంటీ సపటైజ్ చెక్స్ విత్ డాక్ డాక్స్ కూడా అండ్ ఆల్ దాట్ ఆ తర్వాత యాక్సిస్ కంట్రోల్ పార్టీస్ కూడా మనము పెట్టడం జరిగింది యాక్సిస్ కంట్రోల్ అంటే ఎక్కడ వారు ఆగినప్పుడు ఎవరైనా దగ్గరికి వచ్చి ఏమైనా ఈ పూల మాలారు కానీ లేకపోతే ఫోటో ఫ్రేమ్స్ ఇచ్చినప్పుడు మనం వాళ్ళు చెక్ చేసి పంపించే డక్టర్ దట్స్ కల్ యాక్సిస్ కంట్రోల్ ఈ మొత్తం ప్రోగ్రాంలో ఆల్మోస్ట్ ఆల్ ఆఫీసర్ ఆల్ ఆఫీసర్స్ ఫ్రం విజయవాడ సిటీ పోలీస్ డ్రాన్ ఇంక్లూడింగ్ మై సెల్ఫ్ అండ్ బోత్ ఆల్ ద త్రీ డీసీపీస్ అండ్ ఎడిషనల్ స్పీస్ ఏసీపీస్ ఎవ్రీబడి వాస్ డ్రాన్ అండ్ మీరు అందరు చూశారు ఆల్ ఆఫర్ వీ ఫాలోడ్ ది ప్రోగ్రామ్ ఆన్ ఫుడ్ తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి ఫస్ట్ క్వశ్చన్ ఎక్కువ మీడియాలో వస్తుంది ఎందుకంటే కరెంటు ఎందుకు లేదు దట్స్ యువర్ డౌట్ కరెంట్ ఎందుకు లేదు కరెంట్ ఎందుకు తీసేసారన్నది మీరు ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ చూస్తే ఇప్పుడు ఆ ప్రోగ్రాం షెడ్యూల్ నేత నేతాజీ రోడ్డు బంద్ సిక్కామణి సెంటర్ చుట్టుగుంట తర్వాత రోకల్పాలెం వందన పైపుల్ రోడ్డు రా కండ్రిగా దాబకుడు సెంటర్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా దేనివల్ల థిక్లీ పాపులేటెడ్ ఏరియాస్ ఈ ఏరియాస్లో మీరు వెళ్ళి చూస్తే చాలా ఎలక్ట్రికల్ లైన్స్ క్రాస్ అవుతూ మీకు కనిపించాయి అవి ఎప్పటి నుంచో ఉన్నాయి ఇప్పుడు కొత్తగా వచ్చినవి కదా ఎప్పటి నుంచి ఉన్నాయి ఎలక్ట్రికల్ లైన్స్ ఉన్నాయి మెయిన్ లైన్స్ ఉన్నాయి ఆ తర్వాత చాలా వరకు కేబుల్ లైన్స్ కూడా ఉన్నాయి జియో కానివ్వండి లేకపోతే ఎయిర్టెల్ కానివ్వండి కేబుల్ లైన్స్ కూడా ఉన్నాయి సీఎం గారు ప్రోగ్రామ్ అనగా మనం ముందు రోజే మన పోలీస్ సిబ్బంది ఆఫీసర్స్ తర్వాత రెవెన్యూ మున్సిపల్ కార్పొరేషన్ పీటీసీఎల్ సిబ్బంది అందరూ వెళ్ళి ఎక్కడెక్కడ మనకి అడ్డంకులు ఉంటాయి ఎక్కడెక్కడ మనము కొన్ని తీగలి తీ తీగలం అన్ని పవర్ లైన్స్ తీయడానికి కుదరదు ఎక్కడ కేబుల్ లైన్స్ తీయవచ్చు అన్నది మనం క్షుణ్ణంగా ఒక డిసిపి ర్యాంక్ ఆఫీసరు ఆధ్వర్యంలో అది చేయడం జరిగింది అయినప్పటికీ కూడా మనం అన్ని మెయిన్ లైన్స్ అన్ని తొలగించలేము కాబట్టి ఇదొక రోడ్ షో కాబట్టి వేర్ సీఎం గారు టాప్ బస్ ఒక రూఫ్ టాప్ పైకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కరెంట్ అనేది ఇక్కడనే కాదు ఎక్కడైనా సరే ఒక వీవీఐపీ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు రూఫ్టాప్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కంపల్సరీగా ఆఫ్ చేస్తారు అదొకటి రెండవది కొన్ని ప్రదేశాల్లో జరిగిన పడిన వర్షం ఆ గాలి దుమారం మూలంగా కొన్ని చోట్ల పవర్ లైన్స్ కూడా ఆఫ్ చేస్తారు ఇది డెలిబరేట్గా యాజ్ అ మ్యాటర్ ఆఫ్ సెక్యూరిటీ యాజ్ అటర్ ఆఫ్ సేఫ్టీ ఎక్కడైతే సీఎం గారు పాస్ అవుతున్నారో అక్కడ పవర్ ఆఫ్ చేయడం జరిగింది ఇది పట్ ఆఫ్ సెక్యూరిటీ ప్రోటోకాల్ దీంట్లో ఎటువంటి సందేహాలకు కానీ ఎటువంటి అనుమానాలకు కానీ తావలేదు ఎవ ఎవరైనా సరే ఎవరైనా సరే కంపల్సరీ మనము పవర్ ఆఫ్ చేసుకోవాలి పాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆన్ చేస్తారు ఓకే ఐ హోప్ దిస్ పాయింట్ ఈస్ క్లారిఫైడ్ తర్వాత ఇప్పుడు ఈ బస్సు యాత్ర జరుగుతున్న సమయంలో రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకి ఈ అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివేకానంద స్కూల్ దగ్గర వివేకానంద స్కూల్ తర్వాత గంగానరమ్మ టెంపుల్ అటువైపు అటు అక్కడ రీచ్ అయిన సందర్భంలో ఒక వ్యక్తి ఒక రాయిని విసరడం జరిగింది ప్లీజ్ సబ్స్క్రైబ్